Hello viewers, egg freezing అంటే ఏంటి, స్పర్మ్ ఫ్రీజింగ్ అంటే ఏంటి, అసలు ఫ్రీజింగ్ ఎందుకు చేయాలి, ఎవరికి చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. నా పేరు doctor Suma, consultant, 49 fertility center, Vijayawada. So eggs తీసుకొని ఫ్రీజింగ్ చేసి తర్వాత మనం వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటున్నారో ఆ ఎగ్స్ అనేది వాడుకొని ప్రెగ్నెన్సీ వచ్చేలాగా ట్రై చేయొచ్చు. సో ఆడవాళ్ళల్లో ఎస్పెషలీ ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఎగ్ నంబర్ తగ్గిపోతుంది అనేది తెలిసిన విషయమే. 25-30 సంవత్సరాల టైంలో ఎగ్ నంబర్ బెస్ట్ ఉంటుంది. ఈ టైంలో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి బాగుంటాయి. అండ్ వాళ్ళకి ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ 30 years, 35 years, 40 ఇయర్స్కి వచ్చేసరికి ఎగ్స్ తగ్గిపోయే కొద్దీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. సో 35 సంవత్సరాలకి ఆడవాళ్ళకి వాళ్ళకి లైఫ్లో ఉన్న నంబర్ ఆఫ్ ఎగ్స్లో కేవలం 10% మిగులుతాయి. అండ్ అదే 40 సంవత్సరాలు వచ్చేటప్పటికి కేవలం 2% ఎగ్సే మిగులుతాయి. సో ఎగ్ నంబర్ తక్కువ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తక్కువ అండ్ జనుపరంగా అబ్నార్మాలిటీస్ ఉండే బేబీస్ పుట్టే ఛాన్సెస్ ఎక్కువ. సో దీన్ని మనము అవాయిడ్ చేయాలి అనుకుంటే ఒకవేళ ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసే ఉద్దేశం ఉన్నప్పుడు ఏజ్ తక్కువ ఉన్న టైంలో ఎగ్స్ తీసి ఫ్రీజింగ్లో పెట్టుకొని లేటర్ డేట్లో వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటారో అప్పుడు ఆ ఎగ్స్ని వాడుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. చాలామంది సెలబ్రిటీస్ ఈ మధ్య కాలంలో ఈ ఎగ్ ఫ్రీజింగ్కి ఆప్ట్ చేసుకొని వాళ్ళు ప్రెగ్నెన్సీస్లో లేటర్ ఆన్ ప్లాన్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి వాళ్ళ కెరియర్లో ఆ టైంలో వాళ్ళ యాక్టింగ్ బిజీలో లైక్ ఏదన్నా what ever ఇష్యూలో వాళ్ళు లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు 30 ఏళ్ల లోపలే వాళ్ళ ఎగ్స్ని తీసి ఫ్రీజింగ్ చేసుకొని తర్వాత 35, 40, 40+ ఇయర్స్లో వాళ్ళు అదే ఎగ్స్ ద్వారా ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఇది ఇనీషియల్గా క్యాన్సర్ పేషెంట్స్లో చేయడం జరిగింది. సో క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్ వల్ల ఎగ్ నంబర్ తగ్గిపోతుంది అనేది గమనించవచ్చు. సో దీనివల్ల వాళ్ళు క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళు కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే అప్పుడు ఎగ్స్ ఉండకపోతే వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాదు. కాబట్టి ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్కి ముందే ఎగ్స్ ఫ్రీజింగ్ అనేది మనం అందుబాటులోకి వచ్చి దానివల్ల వాళ్ళు ఉపయోగపడ్డారు. ముందుగానే వాళ్ళకి ఎగ్ క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్కి ముందే ఎగ్స్ అనేవి తీసి ఫ్రీజింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎస్పెషలీ క్యాన్సర్కి ట్రీట్మెంట్లు బాగా ఎక్కువ ఉండి క్యాన్సర్ తర్వాత కూడా చాలామంది నార్మల్గానే బతుకుతున్నారు కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది నార్మల్గా మెయింటైన్ అవ్వడానికి, వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉండడానికి ఇనీషియలీ ఈ fertility ప్రిజర్వేషన్ అనేది మనకి అందుబాటులోకి వచ్చింది. బట్ ఇప్పుడు అది చాలా వేరియస్ అదర్ రీజన్స్. ఇప్పుడు జస్ట్ సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అంటాం, అంటే ప్రెగ్నెన్సీ ఇప్పుడు ప్లాన్ చేసుకోవట్లేదు, లేదా కరెక్ట్ పర్సన్ మ్యారేజ్కి నాకు ఇంకా దొరకలేదు, లేదా నేను చదువుకోవాలి, ఇలాంటి వేరియస్ రీజన్స్ వల్ల ఈ మధ్య ఎస్పెషలీ ఏజ్ ఆఫ్ మ్యారేజ్ పెరిగింది, 35 ఇయర్స్కి 40 ఇయర్స్కి మ్యారేజ్ చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అందుబాటులో ఉంది. కొంతమందికి కొన్ని ఆటోఇమ్యూన్ కండిషన్స్ వల్ల మనం కొన్ని మెడికేషన్స్ వాడటం వల్ల ఎగ్ నెంబర్ తగ్గిపోతుంది. సో వీళ్ళకి ముందుగానే మనము ఆ మెడిసిన్స్ వాడే ముందే ఎగ్స్ అనేవి తీసి ఫ్రీజింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ ఉంటుంది, వాళ్ళకి సర్జరీ చేయాల్సిన అవసరం వస్తుంది. ఆ సర్జరీ చేసినప్పుడు ఎగ్ నెంబర్ తగ్గిపోవడానికి అవకాశం ఉంది. సో ఇలాంటి కండిషన్స్లో వాళ్ళకి ఎగ్స్ తగ్గుతాయి ఫ్యూచర్లో అని మనకు ముందే తెలిసినప్పుడు ఎగ్స్ ఫ్రీజింగ్ చేసుకొని ట్రీట్మెంట్కి ప్రొసీడ్ అయ్యి వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో అప్పుడు ఆ ఎగ్స్ని వాడి ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చేలాగా చేసుకోవచ్చు. మరి స్పర్మ్ ఫ్రీజింగ్ ఎవరికి చేయాలి? సో స్పర్మ్ ఫ్రీజింగ్ కూడా ఇలా క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళకి స్పర్మ్ కౌంట్ జీరో అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగానే ఫ్రీజింగ్ చేసుకొని ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ఆ స్పర్మ్స్ వాడాలనుకుంటున్నారో అవి అప్పుడు వాళ్ళు వాడుకొని ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో fertility ప్రిజర్వేషన్ వల్ల ఎంతోమంది ప్రెగ్నెన్సీ వాళ్ళకి నచ్చిన టైంలో ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళు డోనర్కి వెళ్ళాల్సిన అవసరం అనేది మనం తగ్గించగలం. సో ఏజ్ ఎక్కువ అయ్యాక ఆడవాళ్ళకి ఎగ్స్ బాగా తగ్గితే వాళ్ళు డోనర్కి ఆప్షన్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. లేదా ట్రీట్మెంట్స్ వల్ల వాళ్ళకి ఎగ్ నెంబర్ బాగా తగ్గినా, స్పర్మ్స్ బాగా తగ్గిపోయినా డోనర్కి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. సో దీన్ని అవాయిడ్ చేయడానికి ఎగ్ అండ్ స్పర్మ్ ఫ్రీజింగ్ అనేది చేయగలము. అండ్ ఈ ఎగ్ అండ్ స్పర్మ్స్ ఒక్కసారి మనం ఫ్రీజింగ్ చేస్తే దాదాపుగా 10-12 సంవత్సరాలు, చాలా సంవత్సరాల వరకు అవి ఉంచొచ్చు. ప్రస్తుతానికి మనకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే 10 ఇయర్స్ గ్యామెట్స్ని మనం ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఫ్రీజ్ చేసుకున్న తర్వాత వితిన్ 10 ఇయర్స్ వాళ్ళు ఎప్పుడైనా వాటిని ఉపయోగించుకొని ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. Thank you.